అందరికీ నమస్కారం. ఈరోజు రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి పాలాభిషేకం చేయడం జరిగింది. దయచేసి నియోజకవర్గ ప్రజలు ఇక్కడికి వచ్చినటువంటి వారందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా నేను మీకు మరి ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇప్పుడు మేము మాట్లాడబోయేటువంటి మాటలు మీరు దయచేసి ప్రజలందరూ కూడా తెలిసే విధంగా మీడియా వారు పంపించారని చెప్పేసి మిమ్మల్ని కోరుకుంటూ, ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి పాలాభిషేకం చేయటం జరిగింది. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే గారు జక్కంపూడి రాజా గారు నిన్న మా ప్రెస్ మీట్లో మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎలక్షన్లో పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. అలాగే రాజానగరం నియోజకవర్గంలో నేను కూడా ఓడిపోవడం జరిగిందని చెప్పేసి ఆయన మాట్లాడటం జరిగింది. దీన్ని అయితే మాత్రం మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం, దళిత జాతి అంతా కూడా. ఎందుకంటే ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎక్కడా, నువ్వెక్కడా, ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పి దళిత సమాజం అంతా కూడా స్పందించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ప్రపంచం గుర్తించదగ్గటువంటి డాక్టర్ బి అంబేద్కర్ గారు, ప్రపంచ మేధావి అయినటువంటి అంబేద్కర్ గారితో ఒక నియోజకవర్గ ఎమ్మెల్యేగా చేసినటువంటి నువ్వు పోల్చుకోవటం మరి ఎంతవరకు ఇదని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. రాజా గారు, మీరు దళిత జాతి మొత్తానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను, మీకు హెచ్చరిస్తా ఉన్నాను. మరి అలాగే మీరు మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం మీద అవాకులు చవాకులు మాట్లాడుతూ ఉన్నారు. మీరు బూతులు మాట్లాడుతూ ఉన్నారు, ఇష్టానుసారం మాట్లాడుతూ ఉన్నారని కూడా మీరు మాట్లాడుతూ ఉన్నారు. మీరు వైఎస్ఆర్ గవర్నమెంట్లో మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా ఎటువంటి బూతులు మాట్లాడారు ఒకసారి మీ ప్రెస్ మీట్లు చూసుకోండి. పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తూ ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తూ ఉన్నారు. మీరు వాళ్ళని విమర్శించే స్థాయి మీది కాదని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే పంచాయతీల్ని నిర్వీర్యం చేసినటువంటి మీరు పంచాయతీలు అన్నట్లు కూడా పంచాయతీరాజ్ శాఖ తీసుకుని మా పవన్ కళ్యాణ్ గారు పంచాయతీలన్నీ కూడా బాగోవాలని చెప్పేసి పంచాయతీలకి నిధులు విడుదల చేస్తాం. మీరు చేశారా? మీరు మాట్లాడే మాటలన్నీ కూడా దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉన్నాయి.
మీరు చేశారా? మీరు అటువంటి పనులు ఏమీ చేయలేదు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ రోడ్డన్నా మీరు ఒక్క గొయ్యన్నా పూడ్చడం జరిగిందా? ఈ రోజు రాష్ట్రం అంతా కూడా గుంతలు పూడ్చడం జరిగింది. మీరు ఇంకా చాలా మాట్లాడారు. మీరు నియోజకవర్గంలో నేను ప్రజల కోసం తిరుగుతూ మీకోసం పట్టించుకోలేదనేటువంటి మాట మాట్లాడుతున్నారు బలరామకృష్ణ గారి కోసం. మరి మీరు ప్రజల కోసం మీరు తిరిగితే మిమ్మల్ని ఎందుకు ఇంటి దగ్గర కూర్చోబెట్టారో మీరు అర్థం చేసుకోవాలని చెప్పేసి సందర్భంగా నీకు తెలియజేస్తా ఉన్నాను. అలాగే మీరు ఇంకో మాట కూడా మాట్లాడుతూ ఉన్నారు, నా బొచ్చు కూడా పీకలేరని చెప్పేసి మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఎప్పుడో నీ బొచ్చు పీకి పాడేశారు, అది మాత్రం గుర్తుపెట్టుకో. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నీ బొచ్చు ఎప్పుడో పీకారు, ఇంకా నువ్వు చేసేది ఏమీ లేదు. మీరు నిజంగా ఈ రాష్ట్రంలో అభివృద్ధి కోసం పాటుపడితే, ఈ నియోజకవర్గంలో మీరు పాటుపడితే 11 సీట్లకు మిమ్మల్ని ఎందుకు పరిమితం చేస్తారో మీరు అర్థం చేసుకోండి. ఈ బలరామకృష్ణ గారు నెక్కిన దగ్గర నుంచి కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి నిరుద్యోగులకి ఉద్యోగాలు ఏ రకంగా తీసుకురావాలి, పరిశ్రమలు ఏ రకంగా తీసుకురావాలి అనేటువంటి నియోజకవర్గ ప్రజల కోసం ఆలోచిస్తున్నాడు మా బలరామకృష్ణ గారు. మీరు అటువంటి బలరామకృష్ణ గారిని పట్టుకుని నువ్వు గతంలో చాలా చేశారు, కానీ ఏదో అయ్యి నిరూపించనన్నారు. అవన్నీ నిరూపించడం మీ వల్ల కాదు. కానీ మీరు ఈ నియోజకవర్గంలో చేసి నిరూపించడం మాత్రం మేము నిరూపించగలం, అది అర్థం చేసుకోండి. మద్యం కోసం మీరు మాట్లాడుతూ ఉన్నారు. మద్యం యొక్క విధానం మీ యొక్క గవర్నమెంట్లో జరిగినంత దారుణం ఏ గవర్నమెంట్లో జరగలేదని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మీరు దయచేసి అర్థం చేసుకోండి. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మా నియోజకవర్గం వచ్చేటప్పటికి బలరామకృష్ణ గారు వాళ్ళ రాష్ట్రం కోసం, ఈయన నియోజకవర్గం కోసం చాలా కష్టపడతా ఉన్నారు. మీకు ఒకటే తెలియజేస్తా ఉన్నాను, రైతుల కోసం మీరు మాట్లాడుతూ ఉన్నారు. రైతులు మీ గవర్నమెంట్లో ఎప్పుడన్నా ఆనందంగా ఉన్నారా? రైతు ఇప్పుడు ధాన్యం చూసిన 24 గంటల్లో అమౌంట్ వాళ్ళకి ఖాతాల్లో పడేటువంటి ఘనత కూటమి ప్రభుత్వం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అది మీరు తెలుసుకోండి. రైతుల కోసం మీరు మాట్లాడుతూ ఉన్నారు. అలాగే సూపర్ 6 పథకాల కోసం మీరు మాట్లాడుతూ ఉన్నారు. సూపర్ 6 పథకంలోది 3 సిలిండర్లు ఫ్రీగా ఇస్తా ఉన్నది సూపర్ 6 కాదా?
పెన్షన్ పెంచుతానన్నది సూపర్ సిక్స్ కాదా? ఒక్కోటి ఒక్కోటి చేసుకుంటా వస్తున్నారు. ఈ రాష్ట్రంలో ప్రజలంతా కూడా చాలా సంతోషంగా ఉన్నారు, చాలా ఆనందంగా ఉన్నారు. మీరేమి ఇదవ్వక్కర్లేదు, నిద్ర పట్టకుండా మీరు చేస్తానన్నారు. మీరు ప్రశాంతంగా నిద్రపోమని చెప్పేసి ప్రజలు తీర్పు ఇవ్వడం జరిగింది. మీరు నిద్ర పట్టకుండా చేసేటువంటి ప్రయత్నం మీరు చేస్తే మీతో తాడో పేడో తేల్చుకోవడానికి జన సైనికులు, కూటమి నాయకులందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.